జై సాయి మాస్టర్. నడిచే దేవుడు. సంస్కృతం చదివిన శాస్త్రి గారు నేను. దక్షిణ దేశంలో మధురకు సమీపాన ఎలియత్తాన్ గుడి ఒక చిన్న గ్రామం. అయినా అది అన్ని గ్రామాల వంటిది కాదు. ఆ ఊళ్ళో ఇళ్లన్నీ దేవాలయాలు. ఆలయాల్లో అర్చన చేసే పూజారులు, పరిచారకులు తప్పితే ఆ గ్రామవాసులంటూ ఇతరులెవ్వరూ లేరు. ఆ గుళ్లను గోపురాలను కట్టించిన వారు ద్రవిడ దేశంలోని నాటుకోటి సెట్లు, కోట్లకు పడగలెత్తిన కుబేరులు. ఊరు కాని ఊళ్ళో మహోన్నతాలైన ఆ ఆలయాలను, అలవిమాలిన ఆ లోగిళ్లను సెట్టియార్లు ఎందుకు నిర్మించారో, జనం లేకున్నా వాటినెందుకు పోషిస్తున్నారో అది వారి భక్తి శ్రద్ధలకు నిదర్శనమే తప్ప కారణం ఊహించలేము. పంతొమ్మిది వందల అరవై సంవత్సరంలో స్వామి ఆ ఊళ్ళో సుమారు నెల రోజులు మకాం చేశారు. స్వామి దర్శనం చేద్దామని నేను మద్రాసు నుంచి బయలుదేరాను. ఎగ్మూర్ స్టేషన్ నుండి రాత్రి రైల్లో నా ప్రయాణం. ఆ రైల్లోనే నాకు సుపరిచితులైన శాస్త్రి గారొకరు నాతో పాటు ప్రయాణం చేశారు. ఆ రాత్రి శ్రీ శాస్త్రిగారి సహవాసం నాకెంతో సంతోషం కలిగించింది. ఆయన జగమెరిగిన పండితుడు. భారత భాగవత రామాయణాలు మొదలుకొని భగవద్గీత వరకు అన్నింటినీ గురించి చక్కగా శ్రావ్యంగా ఉపన్యసించగల విద్వాంసుడు. చమత్కారంగా కబుర్లు కూడా చెప్పగలడాయన. ఇహ కాలక్షేపానికి కొరతేమిటి? ఎగ్మూర్ స్టేషన్లో బండి బయలుదేరింది. ఉభయులం ప్రక్కప్రక్కనే కూర్చుని స్వామివారిని గురించే కాక సంగీతం, సాహిత్యం అనేక విషయాలను గురించి సరదాగా మాట్లాడుకున్నాం. వేదాంత చర్చలోకి దిగినప్పుడు శాస్త్రిగారు ఆ పుస్తకం నుంచి ఈ పుస్తకం నుంచి సంస్కృత శ్లోకాలు గుప్పించేవారు. అవన్నీ నాకు పూర్తిగా అర్థమయ్యేవి కావు. శాస్త్రిగారి వలె చిన్నతనంలో గీర్వాణం నేర్వని లోపం. నేనిలా అన్నాను, శాస్త్రిగారు, చిన్నప్పుడు సంస్కృతం అభ్యసించే అవకాశం నాకు లేకపోయింది ఈ ఇంగ్లీషు చదువు మూలాన. అది మీకెట్లా అలవడుతుందిలేండి, దాన్ని మా బోంట్లకు వదిలిపెట్టండి అన్నారు శాస్త్రిగారు తడుముకోకుండా. ఆయన గారి మాట పైకి సాధువుగా కనిపించినా అందులో కొంత అవహేళన ధ్వనించకపోలేదు. నా మనస్సు చివుక్కుమన్నది. అయినా నేను బయటకి పొక్కలేదు. పొద్దుపోయే వరకు ఆ మాట ఈ మాట మాట్లాడుకుని ఇద్దరం సుఖంగా నిద్రించాము. తెల్లవారింది. రైలు దిగి ఎలియత్తాన్ గుడికి వెళ్లే బస్సెక్కి ఏడు గంటలకల్లా ఆ ఊరు చేరాం. మూటాముల్లే సత్రంలో పెట్టి త్వర త్వరగా స్నాన సంధ్యలు ముగించుకొని ఇద్దరం స్వామి దర్శనానికి బయలుదేరాం. పెద్ద సత్రం ముందు కోనేటి గట్టుపైన అనుష్ఠానం పూర్తి చేసుకుని సత్రంలోకి ప్రవేశించబోతున్నారు స్వామివారు.
వంటి నిండా భస్మంతో, రుద్రాక్షమాలలతో, ఉదకమండలాలతో, దివ్య తేజస్సుతో వెలిగిపోతూ సాక్షాత్కరించిన స్వామికి ఉభయులం సాష్టాంగ నమస్కారాలు చేసి మా రాకను తెలియజేసుకున్నాం. ప్రసన్న వదనంతో స్వామి ఆశీర్వదించారు. సాయంత్రం చల్లబడ్డాక రండి అని సెలవిచ్చి సత్రంలోకి నడిచారు. అది మే నెల, ఎండ తీక్షణం చెప్పనక్కర్లేదు. పొద్దెప్పుడు వాలుతుందా, మళ్ళా స్వామి దర్శనం ఎప్పుడా అని గడియలు లెక్కపెట్టుకుంటూ ఎక్కువ మంది చేరకముందే దర్శనం చేసుకుందామనుకుని కాస్త ఎండపొడ ఉండగానే స్వామివారున్న సత్రానికి బయలుదేరాం. లోపలికి ప్రవేశించాం. స్వామి ఎక్కడా అని మఠం పరిచారకులను అడిగాం. పెరియవళ్ దొడ్డివైపు బయట చెట్టు నీడన ఒంటరిగా కూర్చున్నారు అంటూ దారి చూపించారు. ఆరు బయట ఒక మూలను అలవిమాలిన పెద్ద వృక్ష మూలాన్ని ఆనుకొని నేల మీద కూర్చున్నారు. పిల్లవాళ్లు రబ్బరు బంతితో ఆడుకుంటున్నట్లు ఒక చిన్న రాయిని చేత్తో ఎగరేస్తున్నారు. సంపూర్ణ జ్ఞాన వైరాగ్య సంపన్నులు, బ్రహ్మవేత్తలు అయిన జగద్గురువులేమిటి ఒంటరిగా రాళ్లతో బంతులాడుకోవటమేమిటి? జీవన్ముక్తుని స్థితి శంకర భగవత్పాదులు ఇలా వర్ణిస్తారు. క్వచిత్ బాలై సార్ధం కరతల గతా వై సహసితైః క్వచిత్ తారుణ్యాలంకృత నవవధూభిః సహరమన్ క్వచిత్ వృద్ధైశ్చింతాకలిత హృదయైశ్చాపి విలసన్ మున్నిర్న వ్యామోహం భజతి గురుదీక్షా క్షతతమాహ. అంటే ఒకప్పుడు చేతులతో తాళాలు పుచ్చుకొని వాటిని మోగిస్తూ చప్పట్లు కొట్టడం, కిలకిల నవ్వుతూ క్రీడాపరులైన బాలురతో ఆడటం, మరొకప్పుడు అలంకృతులైన స్త్రీలతో చరిస్తూ ఉండటం, ఇంకొకప్పుడు సంసారిక చింతాల జాలంతో కృంగిపోయే ముసలివాళ్లతో కలిసి విచారించడం, ఇన్ని విధాలా చరిస్తూ ఉన్న జీవన్ముక్తుడైన యతివరుడు జ్ఞాన యోగ దీక్షా మహిమ వల్ల దేహ తాదాత్మ్య భ్రాంతిని పొందడు. అడుగులో అడుగు వేసుకుంటూ మెల్లగా మేమిద్దరం స్వామి కనుచూపు మేరలోకి వెళ్ళాం. మమ్మల్ని చూచారు స్వామి. దగ్గరకు రండని చేత్తో సంజ్ఞ చేశారు. ఉత్సాహంతో ముందుకు నడిచాము. పాదాభివందనం చేసి కూర్చున్నాము. ఎండగా ఉంది, అయినా పర్వాలేదు, సాయంకాలపు టెండ అంటూ వృద్ధా తపః వృద్ధా తపః అన్న పదాన్ని రెండుసార్లు అన్నారు, పాదపూరణం కోసం ప్రయత్నిస్తున్నారా అన్నట్లు. ఆ క్షణంలో చిన్నప్పటి శ్లోకం ఒకటి నాకు గుర్తుకు వచ్చింది. ఆ శ్లోకాన్ని స్వామి సమక్షంలో చదవవచ్చునా చదవరాదా అన్న యోచన ఏమాత్రం లేకుండా నేనేమిటి, సర్వజ్ఞులైన స్వామికి శ్లోకపాదం అందివ్వడమేమిటి అనే ఔచిత్య విచారణ చెయ్యకుండా ఈ క్రింది శ్లోకం చదివాను. వృద్ధార్కః హోమధూమశ్చ బాలా స్త్రీ నిర్మలోదకం రాత్రౌ క్షీరాన్న భుక్తిశ్చ ఆయుర్వృద్ధి దినే దినే.
ఆ ఆ అంటూ స్వామి ఆ శ్లోకం మొదటి పాదం అందుకున్నారు. ఇక అడుగుతారు. అంతవరకు నా వైపే చూస్తూ ఉన్న శాస్త్రిగారి ముఖం వివర్ణమైంది. ఆయన గారు అలా ఎందుకైనారో నాకు అర్థం కాలేదు. స్వామి మాతో విడివిడిగానూ ఉమ్మడిగానూ అనేక విషయాలు ఆప్యాయంగా మాట్లాడారు. తండ్రి కొడుకులను అడిగినట్లు మా మా యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. అంత సులభంగా స్వామి దర్శనం లభించినందుకు, అంత సావకాశంగా స్వామి మాతో మాట్లాడినందుకు మా అదృష్టాన్ని పొగుడుకుంటూ మళ్ళీ స్వామికి ప్రణమిల్లి సెలవు పుచ్చుకొని బయలుదేరాం. బస్సుకు వస్తున్నప్పుడు శాస్త్రిగారు నాతో, ఔరా ఎంత నాటకం ఆడారండి, నాకు సంస్కృతం రానే రాదంటూ రాత్రి నాతో అన్నారు కదా, ఇప్పుడు స్వామికే శ్లోకాన్ని అందించారే అన్నారు విస్తుపోతూ. నేనేం నాటకం ఆడలేదు మహాశయ, అప్పటికప్పుడు నాకు ఆ శ్లోకం స్ఫురించింది, చప్పున చదివేశాను, ముందు వెనుకలు చూసుకోకుండా అన్నాను. ఎంత చెప్పినా ఆయన నా మాట నమ్మరు. తనంత పండితుణ్ణి పక్కన పెట్టుకుని కేవలం ఇంగ్లీష్ ముక్కలు నేర్చిన నేను స్వామికి సంస్కృత శ్లోకం అందివ్వడమా, తాను మౌనంగా ఉండిపోవడమా? ఇది ఆయనకు పట్టుకున్న బాధ. పురాణాలన్నీ పుక్కిటబట్టిన శ్రీ శాస్త్రి గారికి అతి సాధారణమైన ఈ శ్లోకం ఎందుకు స్ఫురించింది కాదు? అది నాకు ఎలా తట్టింది? ఈ ప్రశ్నలకు సమాధానం చెబితేనే గాని కం కథ కంచికి పోదు. ఇంగ్లీష్ బళ్ళో నేనేవో నాలుగు సంస్కృతం ముక్కలు నేర్చుకున్న మాట వాస్తవమే. అయినా శబ్దమంజరిలో కొన్ని శబ్దాలు, హితోపదేశంలోని కొన్ని శ్లోకాలు వల్లించడంతో నా సంస్కృత భాషా వ్యాప్తికి స్వస్తి జరిగింది. ఎన్నడో నా ఎనిమిదో ఏట మా మాతామహుల ఊళ్ళో వీధి బడిలో చదువుతూ ఉండగా ఓనాడు బడి నుండి ఇంటికి వస్తుంటే దారిలో ఒక అచ్చు కాగితం కనిపించింది. దానిలో కొన్ని శ్లోకాలున్నవి, అర్థంతో సహా. నాకు సంస్కృతం వచ్చు అని మా వాళ్లకు నా గొప్పలు చెప్పుకోవటానికి ఆ కాగితంలోని రెండు శ్లోకాలు బట్టి పట్టాను. అవి ఆ రెండు: బాలార్కః ప్రేతధూమశ్చ వృద్ధస్త్రీ పల్వలోదకం రాత్రౌ దధ్యన్న భో భుక్తిశ్చ ఆయుక్షీణం దినే దినే. వృద్ధార్కః హోమధూమశ్చ బాలస్త్రీ నిర్మలోదకం రాత్రౌ క్షీరాన్న భుక్తిశ్చ ఆయుర్వృద్ధి దినే దినే. గోచి పెట్టుకుని వీధి బళ్ళో చదువుకుంటున్న రోజుల్లో యథాలాపంగా నేర్చుకున్న పై శ్లోకం, ఏనాడో జీర్ణమైపోయిన ఆ నాలుగు పంక్తులు యాభై సంవత్సరాలు గడిచిన తర్వాత నాకెలా జ్ఞాపకం వచ్చాయో ఊహకు అందని విషయం. ఎక్కడో అంతరంతరాల్లో దాగి ఉన్న ఆ శ్లోకాన్ని ఎన్ని పొరల్లోంచి పైకి లాగిందెవరు?
అంతేకాదు, అదే నీతిశాస్త్రంలోని సాధారణ శ్లోకం కాకుండా ఏ పంచకావ్యాలలోనిదో, ఏ భారత భాగవతాదుల్లోనిదో అయినట్లయితే శాస్త్రిగారికి అవన్నీ కొట్టిన పిండి కావటం చేత అది వారికి కలతలామలకం అయ్యేది. నేను మూగవాణ్ణి అయ్యేవాణ్ణి. అందుకని శ్రీ శ్రీ శాస్త్రిగారి సంస్కృత పాండిత్యానికి ఎక్కడా అందుబాటులో లేనిది, నా మిడిమిడి సంస్కృత జ్ఞానంతో నేను అందుకోజాలనిది అయిన శ్లోకాన్ని విస్మృతి గర్భంలోంచి పైకి లాగాలి. దాన్ని నేను శాస్త్రిగారి ఎదుట చదివి నా పాండిత్యాన్ని ప్రదర్శించాలి. అబ్బో, సంస్కృతం మీకెందుకులేండి, అది మాకు వదిలేయండి అన్న శాస్త్రిగారి ఎత్తిపొడుపు మాటకు స్వామి నా చేతనే సమాధానం చెప్పించాలి. అద్భుత సృష్టి. శ్రీ శంకర భగవత్పాదుల శిష్యుల విషయంలో ఇలాంటిదే ఒక కథ ప్రచారంలో ఉన్నది. పాత్రల తారతమ్యం మాట వదిలేస్తే ఆ కథ ఇక్కడ చక్కగా అతుకుతుంది. ఆదిశంకరుల శిష్యులలో గిరి అనే పేరుగల శిష్యుడు ఉండేవాడు. రోజూ దేవుని పూజకు పుష్పం, బిల్వం వగైరా పూజాద్రవ్యాన్ని సమకూర్చడం, గురువుగారి గుడ్డలు ఉతికిపెట్టి గురువుకు శుశ్రూష చేయడం, ఇలాంటి పనులు అతడు నిర్వహిస్తూ ఉండేవాడు. ఆ పనులెంత చక్కగా చేసినా చదువులో మొద్దబ్బాయిగా కనిపించేవాడు. ఒకనాడు గురువు చేత పాఠం చెప్పించుకోవడానికి శిష్యులంతా సమావేశమైనారు. గురువు ఇంకా పాఠం మొదలుపెట్టలేదు. గిరి రాలేదని గురువు ఎదురుచూస్తున్నట్లు కనిపించింది. శిష్యులలో గుసగుసలు బయలుదేరాయి. గిరి కోసం కాచుకోవాలా, అతడు వచ్చినా ఒకటే రాకపోయినా ఒకటే అంటూ శిష్యులు తమలో తాము ఏమనుకుంటున్నారో గురువుగారు కనిపెట్టారు. ఆనాడు వారికి కాస్త గుణపాఠం నేర్పాలని తోచింది గురువుగారికి. ఇంతలో గిరి రానే వచ్చాడు. తోటక వృత్తాలతో గురువుపై తాను రచించిన శ్లోకాలు పాడుకుంటూ ఆనందంతో నర్తనం చేస్తూ వస్తున్నాడు. శిష్యులు ఆ శ్లోకాలను విన్నారు. పరవశుడై అతడు చేసిన నృత్యాన్ని చూశారు. తాము అనుకున్నట్లు గిరి మొద్దబ్బాయి కాదని గ్రహించారు. ఆసువుగా ఆనాడు ఆయన చెప్పిన శ్లోకాల్లో మచ్చుకు ఒకటి: విదితాఖిల శాస్త్ర సుధాజలదే మహతోపనిషత్ కథితార్థనిదే హృదయే కలయే విమలం చరణం భవశంకరదేశికమే శరణం. హరిహరాభేదం. తిరుపతి శ్రీ వెంకటేశ్వరుని మూర్తి స్వరూపంలో శివ, విష్ణు, శక్తి, సుబ్రహ్మణ్యుల అంశాలు నాలుగు ఇమిడి ఉన్నాయి. బాలాజీ అనే పేరు బాలసుబ్రహ్మణ్యమునకు నిదర్శనం. స్వామి తలపై జడ, నాగాభరణాలు, బిల్వపత్ర పూజ శివస్వరూపానికి సాక్ష్యాలు. శంఖచక్ర కిరీటాదులు శ్రీ మహావిష్ణువు చిహ్నాలు. వెలుపలి ప్రాకారంలో సింహశిల్పం శక్తి స్వరూపాన్ని ప్రకటించేది. ఈ విధంగా శ్రీ వెంకటేశ్వర స్వామి శివ, కేశవ, బాలసుబ్రహ్మణ్యుల సమన్వయమూర్తి. ఆ విధంగానే ఆ దేవుని భావించడం సమంజసం. శివకేశవాది భేదాలు ఆదిలో లేవు. జై సాయి మాస్టర్.